నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నెల్లూరులోని తల్పగిరి క్షేత్రంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతోంది. ఈ కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ విశేషాలనే ఇప్పుడు మనం చూస్తున్నాం.
బ్రహ్మోత్సవాల్లో కళ్యాణం రోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒకరు వచ్చి ఇక్కడ వస్త్రాలు ఇచ్చి మర్యాద జరుగుతుంది. ఎంత ఆనందంగా ఉందంటే తిరుమల నుంచి మాకు అటువంటి సమర్పించడం చాలా ఆనందము.
శ్రీరంగనాథుడు వేంచేసి ఉన్నటువంటి తంత్ర క్షేత్రంలో
ఓం నమో వెంకటేశాయ.
స్వామి కళ్యాణోత్సవాన్ని ఈనాడు విశేషంగా ఇక్కడ నిర్వర్తించుకుంటున్నాడు. భక్తుల యొక్క సౌభాగ్యం కదా ఇది. భగవంతుణ్ణి సేవించడం అనేది మన యొక్క ముఖ్య కర్తవ్యం. ఈ కరచరణాది అవయవములన్నీ కూడా భగవంతుడు మనకు ఎందుకోసం ఇచ్చాడు అంటే తనను సేవించుకోవడానికి. మనుష్య జన్మను మనం సార్థకం చేసుకోవాలంటే విచిత్ర దేహ సములున్నందుకు ఆ రంగనాథ స్వామి యొక్క గుణగణాల్ని మనం వినాలి. ఆ ఉంటాడు పరమా మారుతాట, భగవంతుడికి పట్టు వస్త్రంగా అవుతాట. అందువల్ల ఇన్ని కైంకర్యాల్ని చేస్తున్నటువంటి ఆ ఆదిశేషుణ్ణి అనుగ్రహిస్తాడు పరమాత్మ. అందువల్ల ఆదిశేషుని పేరుతో ఈ క్షేత్రం విలసిల్లి ఉన్నది.
ఈ కళ్యాణోత్సవం గురించి మాట్లాడడానికి ప్రధాన పూజారి గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
కార్యక్రమ కళ్యాణ మహోత్సవ కార్యక్రమ నిమిత్తముగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి దగ్గర నుంచి స్వామివారికి నూతన వస్త్రములు సమ సమర్పణార్థముగా వచ్చి ఉన్నారు. ఇంకా సేపట్లో ఆ మహోత్సవ కార్యక్రమం జరుగును. ఈ మహోత్సవంలో భక్తులు యావన్ మంది దర్శించి స్వామివారికి అనుగ్రహ కరుణా కటాక్షను పొందవలసింది.
కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక మనం విశేషంగా ఈనాడు పాంచరాత్ర ఆగమోక్తంగా జరిగేటువంటి అది కూడా బ్రహ్మోత్సవాలలో కళ్యాణోత్సవం. బ్రహ్మోత్సవం అనేది బ్రహ్మ మనకున్నటువంటి సమస్తమైనటువంటి పాపాలు తొలగాలి. అది మాత్రం కాదు, పునర్జన్మ మనకు ఉండకూడదు అని మనం మొట్టమొదటిగా భావించాలి. ఎందుకంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం భజగోవిందం భజగోవిందం అన్న రీతిగా పునర్జన్మ లభించతే అన్న రీతి. తపస్సు చేత కానీ, ధ్యానం చేత కానీ, యజ్ఞం చేత కానీ మనకు దొరికేటువంటి ఫలం అనేది, లభించేటువంటి ఫలం అనేది మనకు నామ సంకీర్తనం ద్వారా కూడా లభిస్తుంది. కనుక నామ
సభాసదః ఆనంద్రయాపదకురు.
పదములే మయా సమర్పి కొనసాగాలి, నిర్విఘ్నంగా పరిసమాప్తమవ్వాలి. అందువల్ల ఆగమం ఏం చెప్తుందంటే,
కళ్యాణోత్సవం గురించి మాకు నాలుగు మాటలు చెప్పగలరు?
సింహపురి అనబడేటువంటి ఈ క్షేత్రంలో తల్పగిరి రంగనాథస్వామి వేంచేసి ఉండి శయనమూర్తిగా భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవదేవుడు ఒకానొక సందర్భంలో భూలోకానికి వచ్చి అందరికీ ప్రత్యక్షమవుతాడు, అర్చామూర్తిగా వెలుగొందుతాడు. అటువంటి అర్చామూర్తి అయినటువంటి రంగనాథస్వామి ఈ భువిలో ఎప్పుడైతే అవతరించాడో ఆ ఫాల్గుణ పౌర్ణమిని ఉద్దేశించి ప్రతి సంవత్సరం కూడా ఈ సింహపురిలో అత్యంత వైభవోపేతంగా పాంచరాత్ర ఆగమోక్తంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఆ రీతిన ఈనాడు ఆరవ రోజు రంగనాథ స్వామికి విశేషమైనటువంటి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కళ్యాణోత్సవం అనేది భక్తుల యొక్క యోగక్షేమముల కొరకు నిర్వర్తించేది. వాహన సేవల్లో భగవంతుడు ఊరేగినా కూడా ఈ కళ్యాణోత్సవం అనేది ప్రతి ఒక్క భక్తుని ఆ జీవితాలలో మంగళాలను నింపుతుంది. వాహనోత్సవాన్ని దర్శించుకుంటాం అంటే గరుడ వాహనంలో స్వామి ఊరేగుతాడు, ఆహా అని మనం గరుడ వాహనంలో నుండి స్వామి దర్శనం. కానీ కళ్యాణోత్సవంలో సాక్షాత్తు శ్రీరంగనాథుడు తన యొక్క దేవేరితో ఇక్కడ వేంచేసి ఉండి పాంచరాత్ర ఆగమాన్ని అనుసరించి ఉన్నటువంటి ఆ వైదిక మంత్రాలంతా కూడా ఇక్కడ వాళ్ళ ద్వారా ఆయన వినిపించుకుంటూ అమ్మవారి యొక్క ఆ దివ్యమైనటువంటి కంఠానికి మాంగళ్య ధారణ అదే ప్రకారం అక్కడ ఏ వై వైదిక ప్ర అదే ప్రకారం ఇక్కడ చేస్తూ ఉంటారు. కనుక ఎవరైతే ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారో వివాహం కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, వ్యాధిగ్రస్తులు ఎవరైనా కావచ్చు, ఎవ్వరు పాల్గొన్నా కూడా వాళ్లకు ఈ కళ్యాణోత్సవ ఫలం ఏమిటి అంటే వివాహం కానటువంటి వాళ్ళకి వెంటనే వివాహం అవుతుంది, సంతానం లేనటువంటి వాళ్ళకి వెంటనే సంతాన సౌభాగ్యం కలుగుతుంది, వ్యాధిగ్రస్తులు రోగముక్తులవుతారు. అలాగే ప్రతి ఒక్క ఆ జీవితాలు, వాళ్ళ యొక్క జీవితాలంతా కూడా శుభమయంగా, కళ్యాణమయంగా, మోదమయంగా ఆ ఇది విశేషంగా అవుతాయి. కనుక ఈనాడు ప్రతి భక్తుడు కూడా ఈ రంగనాథ స్వామి కళ్యాణోత్సవంలో పాల్గొని దేవదేవుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అని మనం కోరుకుంటున్నాం. ఓం నమో రంగనాథాయ.
పురుషాదులందరూ కూడా అక్కడ తోసుకుని వస్తారట. వాళ్ళందరినీ కట్టడి చేసేవాడు ఎవరు అంటే విశ్వక్సేనుల వారు. అందువల్ల వందే వైకుంఠ సేనాన్యం దేవం సూత్రవతీసకం యద్వేత్ర శిఖర స్పందే విశ్వవేద వ్యవస్థితమన్న రీతిగా అతని యొక్క చేతిలో ఒక చిన్న బెత్తం ఉంటుంది. సూత్రవతి అనే అతని యొక్క ధర్మపత్నికి పేరు. అందువల్ల వైకుంఠ సేనాని ఎలాగైతే రక్షక భటులు ఉంటారో భక్తుల్ని అలాగే ఇక్కడ కట్టడి చేయడం, కట్టడి చేయకపోతే ఎవరు వినరు. మనకంత సంస్కారం కూడా లేదు. మనం మెల్లమెల్లగా వెళ్తాం, తోసుకోకుండా వెళ్తాం అనేటువంటి భావన మనలో ఉండదు. ఎట్లయినా ముందుండాలి, ముందుండాలి, ముందుండాలి భావన. మనం ఎంత దూరంగా ఉంటే భగవంతుడు ఇక్కడి నుంచి మనల్ని చూస్తాడు, దగ్గరగా ఉంటే అతను చూడడు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంచేత అల్లంత దూరంలో ఉంటే భగవంతుడి యొక్క చూపు దూరంలోనే ఉంటుంది. ఆ ప్రకారంగా విశ్వక్సేనుల వారు వైకుంఠ సేనాని. ఆయన అక్కడ పెద్ద అంటే ఎస్పీ లాగా మనం చెప్పుకోవచ్చు, లేక ఇంకా ఐజీ లాగా.
పురంతవాదేవ జనాః పురంతమనువాధియా పురంత విశ్వ ఆయవః జాతవేద పవిత్రవదో శుక్రేణ దేవతీర్యతో అగ్నే కృత్వా కృతో గురుణో యత్తే భవత ప్రాణేనేక్షురమయో భూః యావే పృథివీ పయసా వయోభిः ప్రజాపతి యజ్ఞయే మా ప్రణీతాం బృహద్భ్యస్తవిహస్రభిः పరిశిష్టైర్దేవమన్వభిः అగ్నే దక్షైः పునాయవ ధారేణ పావమాన్య పునంతవ ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామయో హిరణ్మయం తేన బ్రహ్మవిదా వయం భూతం బ్రహ్మ.
పాంచరాత్ర ఆగమోక్తంగా క్రమంగా చిత్రం అన్నమాట. సమస్తమైనటువంటి దోషాలంతటి కూడా పోగొడుతుందట. అందువల్ల వివాహాది కర్మలలో విశేషంగా వేషం, ముక్తావళి లలితకంఠ ఉదారహారం, పీతాంబర తుజి విరాజిత దివ్యదేహం శ్రీ రంగనాథమజ ఆత్మని సన్నిధత్తామన్న రీతిగా చతుర్భుజములతో ఆ దేవదేవుడు గదాధారి అయి అమూల్యమైనటువంటి అనర్ఘములైనటువంటి ఆ మణిమాణిక్యాదులతో ఆ ఆభరణాలంతా కూడా ధరించి ఉండి ఈనాడు అనుగ్రహిస్తూ ఉన్నాడు కదా. ఆ చిరునవ్వు చూడండి, ఆ భగవంతుని యొక్క నేత్రములు మీన నేత్రములు, మత్స్య నేత్రములు, ఎంత అత్యద్భుతంగా భగవంతుడు అక్కడ శోభాయమానంగా ఉన్నాడు. ఆహా, ఆ ఆభరణాలు ఏ జన్మలో ఎటువంటి పుణ్యాన్ని చేసుకున్నదో ఆ దివ్యమంగళ విగ్రహానికి అలంకారంగా ఉన్నది. స్వామివారి యొక్క ఇరుపక్కన కూడా ఆ విశేషంగా శ్రీదేవి భూదేవి అమ్మవార్లు వేంచేసి ఉన్నారు. ఎల్లప్పుడూ కూడా ఆ రంగనాథుడు కావచ్చు, వెంకటేశ్వరుడు కావచ్చు, వరదరాజస్వామి కావచ్చు, ఏ దేవుడైనా కూడా ఇద్దరు దేవేరులు ఉంటూనే ఉంటారట. దీనికి చమత్కారం చెప్తూ ఉంటారు.
ఒక భక్తుడు వచ్చాడు. భక్తుడు భక్తుడు అన్నప్పుడు అతను పాపం విశేష క్రిమి కీటకాలు ఉంటే అది నలిపేస్తా, ఇదంతా పాపమే. అక్కడ అటుపక్క తిరుక్కుంటాడు భగవంతుడు. అక్కడ అమ్మవారి మానే పార్శ్వే పరత్ర భవతే. ఆ దేవదేవుణ్ణి మనం ఈనాడు కనే వాళ్ళకి వివాహం కలుగుతుంది, సంతానం లేనటువంటి వాళ్ళకి
కల్పయన్ ముఖంయమస్య గౌ బాహు కాదూరో పాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యః కృతః పద్భాగం సూత్రాజాయత హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ఓం అనుహవం పరిహవం పరివారం పరిక్షవం దుస్వప్నం దుర్విధం తద్విషద్వాదిశామ్యహం అనహోరం పరిహోరగో శకునేర్యదిశ కులం మృగస్య సుతమక్షయా తద్విషద్యోతిషామ్యహం ఆరాత్రే అగ్నిరస్మారాత్ పరశురస్తుతే ద్వాతే త్వాధివర్షయ స్వస్తి తేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే. నమస్య కృత్సదే రుద్రాయ నమో రుద్రాయ స కృత్సదే గోష్ఠమసి నమః.
రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో మనం అందరం కూడా పాలుపంచుకుంటున్నాం. శ్రీరంగంలో వేంచేసినటువంటి స్వామిని స్తోత్రం చేస్తారు. సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకుళోద్భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృదుతర పడిరాట్ భోగి పర్యంక భాగే నిద్రా ముద్రాభిరామం కటి నికట శిర పార్శ్వ విన్యస్తహస్తం పద్మాధాత్రీకరాభ్యాం పరిచిత చరణం రంగరాజం భజేహమన్నారు. ఆ పద్మాధాత్రి పెద్దల యొక్క మాట ఎంతో అత్యద్భుతమైనటువంటి రూపాన్ని, దివ్యమంగళ విగ్రహాన్ని భగవంతుడు ఇక్కడ విశేషంగా ధరించి ఉన్నాడు. అలాగే నూతన వధూవరులకు నూతన పుష్పాలంకరణ, పుష్పమాలిక ఎలాగైతే వివాహ మహోత్సవంలో పూల, వాస్తవంగా చూస్తే భగవంతుడు ఎందుకోసం ఈ కళ్యాణోత్సవాన్ని ఇక్కడ చేయించుకోవాలి అంటే మన కొరకే చేయించుకుంటున్నాడు. ఆయనకి ఎప్పుడో వివాహం జరిగిపోయింది. ప్రతి సంవత్సరం కూడా ఎందుకు చేయించుకోవాలంటే భక్తుల యొక్క జీవిత కైంకర్యం చేస్తున్నాడు.
ఓం విశ్వేరాధేశవనేషు ప్రవాంతానామయత్రమరసంద్రసంతతే
యజ్ఞోపవీత యజ్ఞోపవీత ధారణ కైంకర్యం ఇప్పుడు పాంచరాత్ర ఆగమోక్తంగా నిర్వర్తించబడుతున్నది.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్య పురస్తాత్
మధు
ఆశాస్తే లింగజమానాసో ఆయురాశాస్తే సుప్రజావిష్కరణమాశాస్తే విభగాంకృణు దశాస్యాం పుత్రాదేహి
రాజాధిరాజాయ
యతో వయం
నగదో అభిష్టపత్ని.
మధుపర్కం అనేటువంటి ఒక కైంకర్యం. మధు అనే శబ్దానికి తేనె అని అర్థం. అంటే అరటిపండు, తేనె, పాలు ఇవన్నీ కలిపి వాళ్ళ యొక్క జీవితం ఎల్లప్పుడూ కూడా తీయగా ఉండాలి, ఎల్లప్పుడూ మధురంగానే, ఎక్కడ కూడా జీవితంలో తేడా రాకూడదు. అన్యోన్య
మహేంద్రమలయ సత్యశక్తి హిమవద్వృక్ష వింధ్య పారియాత్ర సప్తకులాచల వివిధ సురతల క్రీడా విరాజమాన పశ్చయోర్నిహితస్రవः శృత్యైవ కామశ్చ దక్షిణానాం పరిగ్రహే మనశ్చిత్తవాగోచరం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య యశస్వే శ్రీరామయే శ్రీపాదో.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.